Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ 3వ తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం అయితే 4 శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ 4 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీ అనేది ఏప్రిల్ 1వ తారీఖున అయితే పంపిణీ అయితే చేయడం లేదండి. సో మనకు ఏప్రిల్ 3వ తేదీ నుండి మనకు పంపిణీ అయితే చేస్తున్నట్టు మనకు అధికార ప్రకటన అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అయితే మనకు ఏప్రిల్ 3వ తేదీన మనకు పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి 4 శుభవార్తలు అయితే ప్రకటించారు అన్నాను కదా. అయితే మనకు మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఇక బయోమెట్రిక్ లేకపోయినా కానీ ఫేస్ స్కానింగ్ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది జరుపుతారని చెప్పేసి ప్రభుత్వం అఫీషియల్గా అయితే ప్రకటించారండి. సో ఒకవేళ మీకు బయోమెట్రిక్ కనుక వేలిముద్రలు పడకపోయినా కానీ మీకు ఫేస్ స్కాన్ అనేది ఫోటో తీసుకొని మీకు పెన్షన్లు అయితే ఇస్తారు. అలాగే రెండవ శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి అక్కడ నుండి ఎవరైనా వచ్చి మనకు ముందు ఉన్నటువంటి ప్రదేశంలో సో వాళ్ళు పెన్షన్లకు సంబంధించి ట్రాన్స్ఫర్ చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళ పెన్షన్లకు సంబంధించి ట్రాన్స్ఫర్ అయ్యాయండి. అయితే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అయితే తమ ఎక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారో అక్కడ స్థిరపడి ఉన్నారో అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా వాళ్ళైతే పెన్షన్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అలాగే మనకు మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండడం కారణం చేత మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్లతో అయితే పంపిణీ అయితే ఉండదని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారండి. సో అలా కాకుండా ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకు ఒక పత్రం అనేది ఇచ్చి సో వాలంటీర్లతో పంపిణీ చేసే విధంగా అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో మీకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు ఏప్రిల్, మే, జూన్ వరకు అయితే వాలంటీర్లతో పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు పెన్షన్ల పంపిణీ కూడా ఏంటంటే మనకు ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది ఎలాంటి ఆటంకం కలగకుండా సో పెన్షన్దారులకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మనకు ఏప్రిల్, మే, జూన్ సంబంధించి 3 నెలలకు సంబంధించిన అమౌంట్ అనేది అందబోతుంది. మళ్ళీ మనకు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మళ్ళీ ఆ గవర్నమెంట్ మనకు దీనికి సంబంధించి ఛార్జ్ తీసుకొని మనకైతే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్లు అనేది వేస్తారు. అలాగే నెక్స్ట్ మనకు నాలుగో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకేంటంటే 4,000 రూపాయలు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక 4,000 రూపాయలు అయితే పెన్షన్ అయితే పెంచే యోచనలో ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే టీడీపీ పార్టీ కూడా ఏంటంటే మా పార్టీ అధికారంలోకి వస్తే కనుక మళ్ళీ మేము 4,000 రూపాయలు అలాగే 3 నెలల పెన్షన్ అనేది ఆటంకం లేకుండా అయితే ఇస్తామని చెప్పేసి కూడా అయితే ప్రకటించారు. అయితే ఎటకేలకు ఏంటంటే ఏ ప్రభుత్వం మనకు అధికారంలోకి వచ్చినా మాత్రం పెన్షన్ మాత్రం తప్పనిసరిగా అయితే పెరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు అనగా ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు వెంట వెంటనే తెలియజేస్తుంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.